Everyone, welcome to my channel Bhavani Teacher. చూడండి, ఈరోజు నేను మా టెర్రస్ మీద నుండి కొంచెం తోటకూర తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇలా కట్ చేసి నీళ్ళల్లో కడిగాను. 2-3 సార్లు కడిగిన తర్వాత ఇలాగ ఆకుకూర ఇప్పుడు కూడా నేను ఎక్కువ నీళ్ళల్లో కడిగి ఇలాగ చిల్లులు ఉన్న బౌల్లో వేస్తానన్నమాట. వేసి ఆ తర్వాత ప్రాసెస్ చేస్తాను. అంటే మనం తోటకూర ఫ్రై కానీ తోటకూర ఎగురు కానీ చేసుకునేటట్టు చేసుకోవచ్చు అనమాట. ఈరోజు తోటకూర ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ సాంబార్ పెట్టుకున్నాము, సాంబార్లోకి తోటకూర ఫ్రై కూడా చేసుకుంటే బాగుంటుంది అనేసి చేస్తున్నాను అనమాట. ఇలా తీసేసాం కదా, ఈ గిన్నె ఎందుకు పెట్టానంటే దీనిలోంచి వాటర్ ఏమైనా వస్తే గిన్నెలో పడద్దని పెట్టాను అనమాట. నేను తీసుకున్న తోటకూర టెర్రస్ మీద కాబట్టి ఒక 2 కట్టల తోటకూర అంతా ఉందన్నమాట. దానికి ఒక 2 స్పూన్లు వేసాను ఆయిల్. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. ఇది కొంచెం వాడిపోయింది. అందుకని ఏం చేస్తున్నానంటే కొద్ది కొద్దిగా తాలింపులో కొత్తిమీర కూడా వేస్తున్నాను.
ఇప్పుడు ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్న తోటకూర వేసేస్తాం. మీకు తెలుసు కదా, నేను తోటకూర ఫ్రై చేసేటప్పుడు ఉడికే మధ్యలో వేస్తాను ఉడికి వెల్లుల్లిపాయలు. ఇప్పుడు కొద్దిగా మగ్గింది కదా, ఈ టైంలో మనం సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం కారం, ఒక పావు స్పూన్ అంతా కారం వేసేసి చక్కగా దీన్ని కలబెట్టేసుకుందాం. అయితే ఆకుకూరలో వాటర్ ఉంటుంది కాబట్టి ఆల్రెడీ దీంతో ఉడికిపోద్ది. కానీ మనం ఏం చేయాలంటే కొంచెం ఒక గుప్పెడు నీళ్ళు చిలకరించాలన్నమాట. ఇదే టైంలో మనం క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు మనం ఎన్నైనా వేసుకోవచ్చు, మన ఇష్టం. అంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది టెర్రస్ మీదే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎందుకంటే మందులు వెయ్యం కదా, ఓన్లీ ఆర్గానిక్గా పండించింది కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. అంతే చాలు వాటర్. ఈ దీంతో పూర్తిగా మగ్గిపోద్ది అనమాట. వెంటనే మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది పూర్తిగా మగ్గే వరకు కూడా దాన్ని అలా మగ్గనిస్తే తోటకూర ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఈరోజు మాది సాంబార్.
మా టెర్రస్ మీద ములక్కాయ, మా టెర్రస్ మీద దొండకాయలు, అలాగా టెర్రస్ మీద కొన్ని తీసుకొచ్చి తర్వాత ఆనపకాయ, దోసకాయ అలాంటివి బయట నుంచి తెచ్చామన్నమాట. ఎందుకంటే అవి ఇంకా మా టెర్రస్ మీద చిన్నగా ఉన్నాయి. వంకాయలు కూడా మా టెర్రస్ మీదవే. సాంబారు చాలా మంచి స్మెల్ వస్తుంది. దీనిలోకి ఇక్కడ తోటకూర ఫ్రై చేస్తున్నాను అన్నమాట. అంటే కొంచెం ఏదో ఒక వేపుడు ఉంటే బాగుంటుంది కదా అన్నట్టు తోటకూర. ఇది పూర్తిగా ఎగరాలి, దగ్గరగా ఎగిరిపోతే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూడు వంతులు వాటర్ ఎగిరిపోయింది కదా, ఆవిరైపోయింది కదా. ఇప్పుడు మనం సిమ్ చేసుకుందాం. ఈ సిమ్లో పూర్తిగా ఎగిరే వరకు మనం ఉడికిస్తే ఎంతో టేస్టీ టేస్టీ తోటకూర ఫ్రై రెడీ అవుతుంది. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. చూడండి, ఇంకా కొద్దిగా వాటర్ ఉంది. ఇది కూడా పూర్తిగా ఎగిరే వరకు మనం ఉడికించుకుందాం. ఇది కొంచెం కష్టమైన పని కదా, చెమటలు ఊరికే వచ్చేస్తున్నాయి నాకు. అయినా సరే నేను దీన్ని మారుస్తున్నాను. సపోటా చెట్టు రూట్ బాల్ అయిపోయిందండి. అందుకని అసలు మనం ఎంత వాటర్ వేసినా లేకపోతే ఏదైనా ఫుడ్ ఇచ్చినా కానీ అది వేర్లు బాల్లా తయారైపోయి అది అబ్జర్వ్ చేయలేకపోతుంది. అందుకని సమ్మర్ అయినా సరే తప్పట్లేదు, ఇలాగ దీన్ని రీపాట్ చేయడం తప్పట్లేదు. కొంచెం ఒక 100 లీటర్స్ డ్రమ్ము తెప్పించాను. దానికి హోల్ చేసి ఇప్పుడు దీన్ని మారుస్తున్నాను అనమాట. కింద అంటే పిల్లలు సమ్మర్ కదండి, నేను ఈవినింగ్ టైం మారుస్తున్నాను. సమ్మర్ కదా, సమ్మర్ హాలిడేస్లో పిల్లలందరూ బాగా ఆడుకుంటున్నారు. మా చుట్టుపక్కల పిల్లలందరూ మా ఇంటికి దగ్గరలో ఆడుకుంటున్నారు అనమాట. అదే అల్లరి.
ఇంత కష్టపడి నేను రీపాట్ చేస్తున్నాను. ఇక మీదటైనా ఇది కాయలు వస్తే బాగుండును. సపోటా 4 ఇయర్స్ నుంచి పెంచుతున్నాను, ఇప్పటి వరకు ఒక్క పూత లేదు, కాపు లేదు. ఇక మీదటైనా కాయలు కాస్తుందని ఆశపడుతున్నాను.
పాలు అయిపోయి దానికి ఎనర్జీ తీసుకోవడానికి కూడా లేక ఇప్పటి వరకు కాపు రాలేదు. అందుకని ఈ టబ్ తెప్పించి చూడండి ఇలా వేసాను అనమాట. అప్పుడు కొంచెం కష్టమే అయ్యింది నాకు, అయినప్పటికీ కూడా ఇవన్నీ ఇలాగా అంటే ముందు కంపోస్ట్ వేసి అడుగున, తర్వాత ఈ రూట్ బాల్లోంచి సగం మట్టి రూట్స్ తీసేసి ఇలా పెట్టాను. ఇప్పుడు ఈ చుట్టూ కూడా కొంచెం మనం మట్టి కానీ కంపోస్ట్ కానీ వేసేస్తే ఇక మీదట ఇది పూత కాయలు కాస్తుందని అనుకుంటున్నాను.